వామ్మో వామ్మో, ఏం పేలుడు ఏం పేలుడు, చూస్తుంటేనే గుండెలు జల్లుమంటునేలే. అరే గీ దునియాల గిట్లాంటి అగ్నిపర్వతాన్నే నేనెన్నడు చూడలేదుల్లా. గా ఇథియోపియాలోని ఎర్టా ఆలే శ్రేణిలో ఉన్న హెలిగుబ్బి అనే అగ్నిపర్వతం గిలా బద్దలైందుల్లా. ఏం తక్కువ గీ అగ్నిపర్వతం గత 10,000 సంవత్సరాల తర్వాత పేలడం గిదే తొలిసారి. ఇక గా సుట్టిపొంటి ఉన్న ప్రజలైతే ఒక ఊరుకుడు కాదు పొర్రి. ఇక గీ పర్వతం బద్దలవుతోటి ఇక గా జాగాలనైతే గాలి మోటార్లు అయితే ఎగురుతానే ఎగురుతలేవంటుల్లా.
వచ్చిండ్రా ఉల్లా, ఓ పారి గీ వీడియో చూడుర్రి. అది ఏంది అనుకుంటుర్లే, అదేనుల్లా అగ్నిపర్వతం అంటారు. ఇథియోపియాలోని ఎట్టా ఆలే శ్రేణిలో ఉన్న హెలిగుబ్బి అగ్నిపర్వతం అత్యంత సుదీర్ఘకాలం తర్వాతనైతే దాదాపు 10,000 సంవత్సరాలలో మొదటిసారిగా పేలిపోయిందంట. ఇక దీని నుంచి వెలువడిన బూడిద పొగ ఎర్ర సముద్రం మీదుగా ఓమన్, ఏమెన్ వైపు కదులుతూ కదులుతూ భారతదేశానికి సుత చుట్టుకున్నది. ఇక ఈ ప్రాంత చరిత్రలోని ఇది ఒక అసాధారణమైన అగ్నిపర్వత విస్ఫోటనమని శాస్త్రవేత్తలైతే అంటురు. ఇక హెలిగుబ్బి పర్వతం నుంచి వెలువడుతున్న బూడిద ఇటు పొగ ఉత్తర భారతదేశానికి వచ్చుడుతోటి ఆకాశమంతా సుత మబ్బు మబ్బుగా అవుతుందంటుల్లా. ఇక గీ అగ్నిపర్వతము ఆదివారం ఉదయం పేలిపోయిందట. గా తర్వాత క్రమంగా వాతావరణంలోకి 10 నుంచి 15 కిలోమీటర్ల ఎత్తు వరకైతే బూడిద పొగ ఎగిసిపడిందట.